మనిషిలో వయస్సు మీరే కొద్దీ వచ్చే పరిణామ క్రమంలో Menopause ఒకటి. అంటే ఇది మహిళలకు 50 ఏళ్ల తరువాత కనిపించే శారీరక మార్పు. ఆ సమయంలో వారిలో అనేక మార్పులు కనిపిస్తాయి. ఋతుక్రమం ఆగిపోవడం, అలసట, మూడ్ స్వింగ్స్, వెయిట్ లాస్, చిరాకు పడడం లాంటివి కనిపిస్తాయి. అది సహజంగా జరుగుతుంది. అయితే అది ఇప్పుడు మగవారిలోనూ కనిపిస్తోందంటున్నారు శాస్త్రవేత్తలు. ఆడవారికి లాగే మగవారిలోనూ అవే లక్షణాలతో మరికొన్ని అదనంగా కనిపిస్తున్నాయంట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో అది 4 పదులు దాటిన వెంటనే Male menopause మొదలవుతోందంట. అచ్చం స్త్రీలు ఎదుర్కొనే Menopause దశను మగవారు కూడా ఎదుర్కొంటున్నారంట. సో మగవారికి Menopause తప్పదని సర్వే ద్వారా తేలిపోయింది. దానికి శాస్త్రవేత్తలు ఆండ్రోపాజ్ అని నామకరణం కూడా చేశారు. ఇది నిజంగానే నమ్మక తప్పని నిజం. మగవారు కూడా స్త్రీల Menopause దశను ఫేస్ చేస్తారు. మగవారిలో Menopause కు సంబంధించిన విషయాల్ని కూడా తెలుసుకోవడం మగవారికి ఇప్పుడు అవసరంగా మారిపోయిందనే చెప్పాలి. స్త్రీలలో Menopause కి సంబంధించిన లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఇన్నాళ్ళు వింటూనే ఉన్నాం. అయితే మగవారు కూడా ఇటువంటి దశను ఎదుర్కొంటారంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది. మగవారిలో Menopause దశ 40 సంవత్సరాల తర్వాత మొదలవుతోందన్నదే ఇప్పుడు షాకింగ్గా మారింది. ఆ సమయం నుంచి ఏడాదికి 1% లెక్కన టెస్టోస్టెరాన్ లెవెల్ తగ్గడం మొదలవుతోందంట. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే Male menopause, ఫీమేల్ menopause మధ్య అనేక తేడాలుంటాయి. అందులో ముఖ్యంగా గుర్తించాల్సినటువంటి విషయం, అందరు పురుషుల్లో ఈ దశ అంతగా కనిపించకపోవచ్చు. కొందరిని మాత్రమే Male menopause పలకరిస్తుంది. అయితే ఈ దశలో మగవారిలో పునరుత్పత్తి ప్రక్రియ పూర్తిగా షట్ డౌన్ అవ్వదు. అయితే హార్మోన్ లెవెల్స్ తక్కువ అవడం వల్ల సెక్సువల్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు మాత్రం తప్పవు. మనం ముందే చెప్పుకున్నట్టు 40 ఏళ్లు దాటినప్పటి నుంచి మగవారిలో ప్రతి సంవత్సరం యావరేజ్గా 1% టెస్టోస్టెరాన్ లెవెల్ తగ్గుతూ వస్తుంది. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే కొంతమంది వృద్ధుల్లో ఇంకా టెస్టోస్టెరాన్ లెవెల్ నార్మల్ రేంజ్లో ఉండటం. అంటే Male menopause ను పురుషులందరూ ఎక్స్పీరియన్స్ చేయాలన్న రూల్ ఏం లేదు. అయితే ఇటువంటి దశను స్త్రీలకు వచ్చే Menopause లా వైద్య శాస్త్రం శాస్త్రీయంగా వివరించలేదు. కానీ హార్మోన్లలో తగ్గుదల, ముఖ్యంగా టెస్టోస్టెరాన్ లెవెల్లో తగ్గుదలను మాత్రం తాజాగా పరిశోధకులు గుర్తించారు.
అది ఈ దశలో స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు. వయస్సు పెరిగే కొద్దీ ఈ మార్పులు కనిపిస్తున్నాయి. ఈ దశనే డాక్టర్లు మెడికల్ గా ఆండ్రోపాజ్ అని అంటున్నారు. అంటే స్త్రీలకైతే Menopause, మగవారికైతే Male Menopause లేదా ఆండ్రోపాజ్ అన్నమాట. ఇకపోతే Male Menopause లక్షణాలు ఏంటి అన్న ఒకసారి చూస్తే, ఆండ్రోపాజ్ లక్షణాలు మొదలయ్యాయంటే కొన్ని లక్షణాలు మనం స్పష్టంగా అబ్జర్వ్ చేయొచ్చు. మగవారిలో ఫిజికల్ గా, సెక్సువల్ గా, మానసికంగా ప్రభావం చూపిస్తాయి. వ్యాధులను ఎదుర్కొనే ఇమ్యూన్ రెస్పాన్స్ పై కూడా ఈ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. కొద్దిపాటి పనికి విపరీతమైనటువంటి అలసట, బర్న్అవుట్, శారీరక బలం తగ్గిపోవడం వంటివి కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఈ దశకు చేరినటువంటి మగవాళ్ళు సైతం ఆడవారిలాగానే ఎమోషనల్ గా ఆందోళన చెందడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, అలాగే మూడ్ స్వింగ్స్ తో బాధపడుతూ ఉంటారు. ఈ లక్షణాలు ఇంతకు ముందు ఉన్న లక్షణాలకు సంబంధించినవి కూడా కావచ్చు. ఆఫ్ కోర్స్ అంటే అప్పటికే డయాబెటీస్, హై స్ట్రెస్, ఇంకా చాలా అంశాలు ఉంటాయి. గట్ డిస్ఫంక్షన్ చాలా ఉంటాయి. అంతేకాదు ఇన్ఫ్లమేషన్ వంటివి కూడా మగవారిని ఈ దశకు చేరుకునేలా చేయవచ్చు. వీటికి తోడు మగవారిలో ఉండే మద్యపానం, పొగ తాగడం లాంటి అలవాట్లు తమ వంతుగా ఆండ్రోపాజ్ ను వేగవంతం చేయడంలో సహకరిస్తాయి. పరిశోధకుల పరిశీలనలో తేలిన విషయాలను బట్టి మగవారి Menopause కు సంబంధించిన ఈ లక్షణాలు అందరిలోనూ ఒకేలా ఉంటాయని గుర్తించలేదు. ఎందుకంటే ఇవి ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటాయి. టెస్టోస్టెరాన్ లాగా ఇతర హార్మోన్ లెవెల్స్ కూడా తగ్గుదల అనేది అనేక అంశాలపై ఆధారపడి ఉంటాయి. అయితే సర్వసాధారణంగా అందరిలో కనిపించే లక్షణాలు మాత్రం సెక్సువల్ గా పటుత్వం కోల్పోవడం, అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదా శృంగారం పట్ల ఆసక్తి కోల్పోవడం, ఎముకలు బలహీనమవడం వంటివి ఈ దశకు చేరుకున్న వారిలో కామన్ గా కనిపిస్తాయి. మానసికంగా ఏమైనా మార్పులు వస్తాయా అంటే అవి ప్రత్యేకంగా శ్రద్ధతో గమనిస్తే ఆండ్రోపాజ్ దశకు చేరుకున్నామా లేదా అన్నది ఎవరికి వారు తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ విషయం గురించి వైద్యులను సంప్రదిస్తే ఇందుకు కారణమైనటువంటి ఆ లోపలి విషయాలను తెలుసుకుని చికిత్సతో పరిష్కారం దొరికే అవకాశం లేకపోలేదు. అలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కానీ ఆ సమయంలో ఈ విషయాలపై ఆండ్రోపాజ్ కారణంగా పెద్దగా ఆసక్తి చూపించకపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వైద్యం చేయించుకోవాలన్న ఆసక్తి కూడా పోవడం అనుకోవచ్చు. దీనికి వైద్య రంగం పరిష్కారం చూపించింది. ఎలా చికిత్స అందించాలో కూడా సూచనలున్నాయి. ఆండ్రోపాజ్ ను ట్రీట్ చేయడానికి ఓ థెరపీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. దాన్ని body identical hormone replacement therapy అంటారు. ఎప్పుడైతే మగవారిలో టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి తగినంత ఉండదో వారికి ఈ థెరపీని రికమెండ్ చేస్తారు. ఈ థెరపీ ఆయా వ్యక్తుల లక్షణాలని బట్టి పరీక్షలు నిర్వహించి ప్రత్యేకంగా అందించబడుతుంది. అంటే అందరికీ ఒకేలా ట్రీట్మెంట్ ఉండదు. అంటే ఏదో ఓ మాత్ర వేసుకున్నంత మాత్రాన ఆండ్రోపాజ్ ను తప్పించుకోలేరని గుర్తించాలి.
అయితే జనంలో దీనికి సంబంధించి ఆయుర్వేదంలో మందులున్నాయని చెబుతూ ఉంటారు. ఇండియన్ జిన్సెంగ్, అశ్వగంధ వంటి ఆయుర్వేద మూలికల ద్వారా ఆండ్రోపాజ్ దశను నిలువరించడం సాధ్యమనని కూడా ఓ వాదనుంది. శరీరానికి తగినంత న్యూట్రిషన్ తీసుకుంటూ, సరైన డైట్కు ప్రాధాన్యతనిస్తూ, అదే సమయంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ని కరెక్ట్ చేయడం కూడా ఈ చికిత్సలో ముఖ్యమైంది. తగినంత ప్రోటీన్ ఉన్న డైట్ తీసుకోవడం అవసరం. చేపల్లో కనిపించే ఒమేగా 3 వంటి హెల్దీ ఫ్యాట్ను తింటే హార్మోన్ ప్రొడక్షన్ సహజ సిద్ధంగా ఉంటుంది. అయితే ఇవన్నీ 4 పదుల వయస్సులో అసాధారణ స్థితిలో ఆండ్రోపాజ్ లక్షణాలు కనిపించిన వారికే. సాధారణంగా వయస్సు పెరిగే కొద్దీ టెస్టోస్టెరోన్ లెవెల్స్లో తగ్గుదల అన్నది సహజ సిద్ధ పరిణామంగా గుర్తించాలి. ఒక్కటి మాత్రం నిజం, Male menopause కు సంబంధించిన లక్షణాలను హెల్దీ లైఫ్ స్టైల్తో దాదాపుగా తగ్గించుకోవచ్చు. స్ట్రెస్ను తగ్గించుకోవడం, ఆరోగ్యకరమైన డైట్ను తినడం, క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ చేయడం వంటివి ఆండ్రోపాజ్ లక్షణాలని తగ్గిస్తాయి. అలాగే మంచి నిద్ర కూడా అవసరమే. నిద్రను అవాయిడ్ చేస్తే ఒత్తిడి పెరుగుతుంది. దాంతో మళ్ళీ సమస్యలు మొదలవుతాయి. చాలా మంది పురుషులు ఈ సమస్యను ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండానే మేనేజ్ చేసుకోగలుగుతారు. తమ జీవన విధానాన్ని మార్చుకుంటూ, అలవాట్లను కంట్రోల్ చేసుకుంటూ కొద్దో గొప్ప రిలీఫ్ పొందుతూ ఉంటారు. ఒకవేళ లక్షణాలు మరీ ఇబ్బంది పెడుతూ ఉంటే మాత్రం వైద్యుల్ని సంప్రదించాలి. Male menopause వల్ల ఎదురవుతున్నటువంటి సమస్యల్ని ఎటువంటి మొహమాటం లేకుండా డాక్టర్కు చెప్పుకోవాలి. చాలా మంది మగవారు ఈ విషయంలో మొహమాట పడి అసలు విషయాన్ని బయటకు చెప్పరు. డాక్టర్లతో అన్ని విషయాలను పూర్తిగా చెప్పడం వల్ల పరిష్కారం లభిస్తుంది అన్నది గుర్తించి మొహమాటాన్ని వీడాలి. సెక్సువల్ టాపిక్స్ ని కూడా డిస్కస్ చేయగలగాలి. అప్పుడే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.